క్రికెట్ క్రీడాకారులను చూసేందుకు బెంగళూరులో స్టేడియంకి ఎగబాకిన యువత, అందులో కొంతమంది ప్రాణాలు పో కోల్పోవడం అనేది నిజంగా చాలా విషాదకర సంఘటన. దీనిపై ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చర్చ కూడా జరుగుతూనే ఉంది. అయితే మరోవైపు విశాఖలో కూడా విద్యార్థి సంఘాలు దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఐపీఎల్ మ్యాచ్లు అంటే ఒక కేవలం జూదంతో సమానం అని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఇటువంటి జూదమైనటువంటి క్రీడ అనేటువంటి ఐపీఎల్ మ్యాచ్లు రద్దు చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళతో విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు. సరే, ఎందుకని మీరు ఈ ఐపీఎల్ మ్యాచ్లను రద్దు చేయాలని మీరు కోరుతున్నారు?
మేము ఈ దేశంలో కదా ప్రపంచంలో క్రీడా రంగాన్ని ముందుకు తీసుకుపోవాలా, యువతను ప్రోత్సహించాలని చెప్పేసి ఏఐవైఎఫ్ అనేక ఉద్యమాలు పోరాటాలు చేసిన ఘనత మాది. క్రీడా రంగాన్ని మేము వ్యతిరేకం కాదు. క్రీడా రంగాన్ని కార్పొరేట్ దిగ్గజ కంపెనీలు వ్యాపార దిశగా మార్చుకొని ఈ దేశంలోని కోట్లాది చిన్నతర మధ్య కుటుంబాలు బెట్టింగ్ యాప్ ద్వారా నాశనం అయిపోతూ ఉన్నారు. దానికి మేము వ్యతిరేకంగా ఫైట్ చేస్తూ ఉన్నాము. అలాగే ఏడాదికి ఎనిమిది లక్షల యాభై వేల కోట్లాది రూపాయలు బెట్టింగ్ యాప్ ద్వారా ఐపీఎల్ మ్యాచ్ నిర్వహించేటప్పుడు ఈ సొమ్ము అంతా చేతులు మారుతుంది, ఇతర దేశాలు పోతూ ఉంది. ఒకవైపు మన భారతదేశంలో ఆన్లైన్ గేమింగ్ చట్టం ఉంది. ఈ చట్టం ద్వారా ఏడాదికి కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల కోట్ల రూపాయలు పన్నులు పొందుతుంది. దానికి ఒక సంస్థ, ఉద్యోగస్తులు ఉన్నారు. ఉండేటప్పుడు ఈ దేశంలో రాష్ట్రంలో అనేక ఆన్లైన్ గేమింగ్ యాప్లను నియంత్రించాలి ఎందుకు విఫలం చెందుతూ ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఓవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పటికి మేము ఈ దేశంలో ఉన్న ప్రజలు, యువత, ఈ యువత వాళ్ళ అభివృద్ధి కోసం సాంకేతిక విప్లవం తీసుకొచ్చామని పా ప్రచార బట్టాలు చేసుకునే ప్రభుత్వాలు ఈరోజు కోట్లాది మంది కుటుంబాలు ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఆస్తులు కోల్పోతూ ఉన్నారు, వందలాది మంది వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఏం చేస్తూ ఉన్నారని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటీవల మన బెంగళూరులో చూసాం, ఐపీఎల్ ఆర్సీబీ గెలిచిన టీము ద్వారా గెలిచిన తర్వాత అక్కడ లక్షలాది మంది క్రీడాభిమానులు వచ్చారు. వచ్చిన తర్వాత పదకొండు మంది చనిపోయారు. పదకొండు మంది ఎందుకు చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది? ఆ ప్రభుత్వాల వైఫల్యం ఉంది. అట్లాగే చనిపోయినందుకు పదకొండు మంది చనిపోయిన హత్యాయత్నం కింద విరాట్ కోహ్లీ గారి మీద కేసు పెట్టి ఆయన తక్షణం అరెస్ట్ చేసి జైలుకి పంపించాలా, అలాగే ఐపీఎల్ నిర్వాహకులను అరెస్ట్ చేయాలా, వాళ్ళ నుంచే పదకొండు మంది కుటుంబాలు వారి భవిష్యత్తుకి సంబంధ సరిపడ నష్టపరిహారం తక్షణమే ఇవ్వాలని చెప్పి ఏదైతే ఐపీఎల్ ద్వారా వాళ్ళు దోచుకున్న సంపదనంతా తీసుకొని ప్రభుత్వం ఆ సంపద జాతీయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఐపీఎల్ మ్యాచ్ తక్షణమే రద్దు చేయాలని మేము కోరుతా ఉంటూ ఏవైఫ్గా కోరుతా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఐపీఎల్ మ్యాచ్ కానీ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఇప్పటివరకు అనేక పోరాటాలు చేసాం. భవిష్యత్తులో కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు అందరూ కట్టడి చేసేంత వరకు మేము సమస్యల పోరాటాలు సిద్ధం అవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, ఇప్పుడు ఈ ఐపీఎల్ చూసేందుకు వస్తున్న క్రీడాభిమానులు ఉన్నారు కదా, వాళ్ళ తప్ప లేకపోతే ఈ ఐపీఎల్ నిర్వహిస్తున్న నిర్వాహకులు తప్ప అసలు జరుగుతున్న ఘటనలకి?
ఇప్పుడు ఈ ఐపీఎల్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు కూడా ఐపీఎల్ అనేది బాగా ఫేవర్. క్రికెట్ క్రికెట్ అనేది మన దేశంలో ఎక్కువ క్రికెట్ మీద చాలా ఎక్కువ మక్కువ ఉంది. ఇది అభిమా అభిమానానికి బాగా ఈ క్రికె ఈ ప్రముఖ క్రికె క్రికెటర్లు అందరూ కూడా అభిమానానికి గురయ్యి ప్రేక్షకులు చూడడానికి వస్తారు. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అటు యంత్రాంగం కానీ క్రికెట్ ఉన్న అక్కడ స్టేడియానికి ఉన్న స్ట్రెంత్ని బట్టి కూడా చూసుకొని ఆ ఈ జనాల్ని పెట్టే విధంగా చూడాలి. కానీ అటువంటి పరి పరిస్థితి ఇక్కడ లేకుండా పోయింది. అక్కడ ముప్పై వేలు జనాభా పడితే ఆ స్టేడియంలోనే మూడు లక్షల స్ట్రెంత్ వచ్చింది. ఇంత జనాభా వస్తారనేసి ప్రభుత్వానికి అక్కడ ఇంటెలిజెన్స్ విభాగానికి కొంత అవగాహన ఉండాలి. అయినప్పటికీ కూడా ఇంత స్ట్రెంత్ వస్తున్నప్పుడు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ఇది కేవలం కేంద్ర ప్రభుత్వము అక్కడ చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడం, భద్రతా వైఫల్యం వల్లనే అక్కడ పదకొండు మంది బెంగళూరులో ఘటనలో పదకొండు మంది చనిపోయారు. దీనికి బాధ్యులైన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నిర్వాహకులపైన కూడా హత్యాయత్నం కేసులు పెట్టాలని ఏఐవైఎఫ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఓన్లీ క్రీడలు క్రీడారంగంగా చూడాలి కానీ వ్యాపార జూదరంగా మార్చి అమాయక ప్రజల బలి తీయడాన్ని ఏఐవైఎఫ్ పూర్తిగా ఖండిస్తుంది.
మొత్తం మీద ఏదైతే జరిగిందో బెంగళూరులో ఘటన, ఈ ఘటన చివరికి ఐపీఎల్ మ్యాచ్ నిర్వహణకే పెద్ద చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ ఐపీఎల్ నిర్వాహకుల కారణంగానే అక్కడ పదకొండు మంది యువత చనిపోయారని చెప్పేసి ప్రధానంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా ఐపీఎల్ కూడా ఒక బెట్టింగ్ కింద నన్ను నిర్వహిస్తున్నారు తప్పితే మాత్రం నిజంగా క్రీడా స్ఫూర్తితో మాత్రం అది కాదని చెప్పేసి ఇక్కడ విద్యార్థి సంఘాలు ఆరోపించడం జరుగుతుంది. కనుక దీనికి కారకులైన వాళ్ళపై కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి అంతా డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఐపీఎల్ కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.